నిశ్చయముగా
ముందు గతి రానే వచ్చును.
దాని అర్థం ఏంటి?
तेरी
పదహారు తెలుగు మాట్లాడేవాడు నాకే అర్థం కాలేదు. నిశ్చయముగా
ముందు గతి రానే వచ్చును.
అంటే ఏంటి? దీని వాస్తవ అర్థం ఏంటో చెప్తాను.
और
ఏ సమస్యలకైతే ఒక ముగింపు కావాలి అని ఆశపడుతున్నావో, ఏ పరిస్థితులైతే ఇక చాలు అని నువ్వు అనుకుంటున్నావో, ఒక ముగింపు వస్తుంది.
उस
ఇదే ఆ రోజు ఇరవై రెండు వేల ఇరవై ఐదు.
और
ఏ పరిస్థితులకైతే ఒక ముగింపు కావాలనుకున్నావో ముగింపు ఉంది.
और
భవిష్యత్తులో ఏమై ఉండాలనుకుంటున్నావో, భవిష్యత్తులో ఏదైతే చేద్దారనుకున్నావో, భవిష్యత్తులో నా పిల్లలు ఎలా ఉండాలని కోరుకుంటున్నావో, భవిష్యత్తులో నా చదువులు ఎలా ఉండాలని కోరుకుంటున్నావో, గతి భవిష్యత్తులో ఏ స్థితిలో ఉండాలనుకుంటున్నావో తప్పనిసరిగా అది జరుగుతుంది.
भविष्य होना चाहते होना चाहिए। भविष्य में आगे तो वो और तुम
భంగము కానేరదు. ఒక్క మాటలో చెప్పాలంటే దుస్థితికి ఒక ముగింపు, దుర్గతికి ఒక ముగింపు, ఆశీర్వాదకరమైన జీవితానికి ఒక ప్రారంభం.
आश
మీ ఆశ భంగము కానేరదు.
तेरी
భవిష్యత్తులో ఏమై ఉండాలని ఆశపడుతున్నావో ఆశ భంగము కానేరదు.
तेरी आशा
అయితే ఒక ముగింపు కావాలనుకుంటున్నావో సమాప్తి కలుగునుగాక.
और।